హాయ్ అండి అందరికీ. ఈరోజు వచ్చేసి నా బిజీ మార్నింగ్ రొటీన్ అయితే మీతో అయితే షేర్ చేస్తాను. ఇంక ఇక్కడైతే మార్నింగ్ మార్నింగే కస అయితే కొడుతున్నానండి. ఇంకా ఇవి వచ్చేసి బయట ఫ్లోర్ ఉంటుంది కదండి, ఆ ఫ్లోర్ వచ్చేసి ఎంత క్లీన్ చేసినా ఎందుకో మరకలు అయితే అలాగే ఉండిపోతాయండి. మాది ఇది ఫ్లోరు రీసెంట్గా హౌస్ షిఫ్ట్ అయ్యాము కదా, ఈ హౌస్ దగ్గర అయితే ఇంకా డైలీ ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే ఇంక ఇదే రొటీన్ ఉంటుందండి నాది. ఇంకా లేచిన వెంటనే ఇంకా బయట ఫస్ట్ అయితే బయట క్లీన్ చేసేస్తానండి. బయట కసు కొట్టేసి అంతా క్లీన్ చేసిన తర్వాతనే మళ్ళీ లోపల క్లీన్ చేసేస్తాను ఇంకా నిదానంగా. ఇక్కడ చూసారు కదా, ఇంకా రోడ్డు అంటే రోడ్డు ఏం కాదు, ఏం వెహికల్స్ ఏం వెళ్ళవు, పిల్లలకు ఆడుకోవడానికి అలాగా చాలా బాగుంటుంది. ఈ ప్లేస్ నచ్చే ఇంకా నేను పిల్లలకి బాగుంటుంది కదా అనేసి ఇంకా హౌస్ అయితే షిఫ్ట్ అయ్యామండి. అంటే ఇంతకుముందు నేను 1 ఇయర్ బ్యాక్ ఇక్కడికే వాకింగ్ కూడా వచ్చేసేదాన్ని. అప్పటి నుంచి నాకు ఎప్పటి నుంచో ఇష్టము, ఇక్కడ సైడ్ బాగుంటుంది కదా పిల్లలకు ఆడుకోవడానికి అనేసి అలాగ అనుకునేదాన్ని. ఫైనల్గా మేము ఎక్కడికైతే రావాలనుకున్నామో అది ఒక 1 ఇయర్ తర్వాత అయితే ఇంకా అయింది. ఇంక ఇక్కడైతే చూసారు కదండి, బయట అయితే ఇంకా మార్నింగ్ మార్నింగే 6 to 7 వరకు అయితే వాటర్ అయితే వచ్చేస్తాయండి. ఆ వాటర్ అయితే ఇంకా పైకి అయితే మోటార్ వేసేసాను. అదే ఇంక ఇక్కడైతే ఇంకా బయట కూడా ఒక ట్యాప్ ఉంది, అక్కడ కూడా వాటర్ అంటే బయట క్లీన్ చేయడానికి రోడ్డు పైన అలాగా ఇంకా బయట ఇంకొక ట్యాప్ అయితే ఇచ్చేసారు. అక్కడ కూడా ఒక 1 అవర్ అయితే వచ్చేస్తాయి. ఇంకా నాకు బద్ధకం పోవడానికి మెయిన్ అయితే నేనైతే ఎర్లీ మార్నింగ్ లేవడానికి ట్రై చేయాలన్నట్లుగా ఇంకా అంటే లేస్తాను స్కూల్ ఉన్నప్పుడు, కానీ బద్ధకం అనేది ఒకటి ఉంటుంది కదండి, అది పోగొట్టుకోవడానికి ఇంకా 6 to 7 లోపు వాటర్ వచ్చేస్తాయంటే వాటర్ కోసం అనేసి లేవాలి కదా అలాగా. ఇంక ఇక్కడైతే ఇంకా మార్నింగ్ మార్నింగే చూసారు కదండి, ఇంకా నాకు ఇలాగ ఇష్టం అండి వాటర్ ఇలాగ చల్లడము, ఇంకా ముగ్గు వేయడం. ముగ్గు పొడి అయితే లేదండి, మా హస్బెండ్కు చెప్తూనే ఉన్నాడు, ఇంకా తీసుకొని రావట్లేదు. ఇంకా ఇక్కడ చూసారు కదా, అంతా రోడ్ మొత్తం ఇంకా వాటర్ కొట్టేసాను ఇంకా నీట్గా. ఇంకా లేచిన వెంటనే అందరైతే మార్నింగ్ మార్నింగ్ ఇంకా చూడడానికి బాగుంటుంది కదండి. ఇంకా అందరు ముగ్గులు వేస్తున్నారు, నాకు కూడా ఇష్టం వేయడము, కానీ లేదన్నాను కదా ముగ్గు పొడి. ఇంక ఇక్కడైతే లోపల కాంపౌండ్ లోపల బయట అంతా అయితే హౌస్ చూసారు కదండి, ఇంకా నీట్గా అయితే క్లీన్ చేసేసాను. ఇంకా వాషింగ్ మిషన్ అయితే ఫిక్స్ చేయలేదండి, ఇంకా మేము 1 వీక్ అవుతుంది కదా షిఫ్ట్ అయ్యి, ఇంకా వాషింగ్ మిషన్ ఫిక్స్ చేయలేదు అన్నట్లుగా హ్యాండ్ వాషే చేసేస్తున్నాను. కానీ హ్యాండ్ వాష్ అలవాట్లేదు కదండి, ఇంకా నా తిప్పలు చూడండి. ఇంకా అలాగే ఇంకా హ్యాండ్ వాష్ అయితే చేసేసాను. ఈ వీడియో వాయిస్ ఇచ్చే టైంకి ఇంకా ఫిక్స్ అయితే చేసేసాను అది వాషింగ్ మిషన్ అయితే. ఇంకా బట్టలు వాషింగ్ మిషన్లో అయితే వేస్తున్నాను. ఒక 1 వీక్ అయితే ఇంకా షిఫ్ట్ అయ్యేటప్పుడు బెడ్షీట్స్ అన్నీ ఉంటాయి కదండి, అవన్నీ వాష్ చేసేసాను. ఇంకా మళ్ళీ వీడియో తీసుకుంటూ అనుకోండి నాకు 1 అవర్ పట్టేది, 2 అవర్స్ పడుతుంది అన్నట్లుగా నేను వీడియో అయితే అస్సలు తీయలేదు. ఇంక ఇక్కడైతే బట్టలు కొన్నే ఉన్నాయి కదా, ఏ రోజు ఆ రోజు అయితే కొంచెం వాటర్ వచ్చే టైంకి ఇంకా వాష్ చేద్దాం అన్నట్లుగా ఇంకా కిచెన్లో కూడా వెళ్ళలేదండి. ఫస్ట్ అయితే ఈ బట్టలు అయితే అయిపోవాలన్నట్లుగా నేనైతే ఫస్ట్ ఈ బట్టలు అయితే వాష్ చేస్తున్నాను. తర్వాత ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేయాలి. ఇంకా ఫస్ట్ ఏమో వర్షం పడేటట్లు అనిపించింది. తర్వాత కొద్దిసేపటికి ఎండ అయితే వచ్చేసింది. ఇంక ఈలోపు బట్టలు ఆరేద్దాం అన్నట్లుగా ఎండ వచ్చేసింది కదండి. 7, 6, 7 అంతా ఎండ వచ్చేస్తుంది కదా. ఇంకా పైన అయితే ఆరేద్దాం, పిల్లలు నిద్ర లేవకముందే ఇంకా బట్టలు ఉతికేసాం అనుకోండి, లేకపోతే నేను ఉతుకుతానమ్మా నేను అనేసి ఇద్దరు అయితే వచ్చేస్తారు. ఇంక ఇక్కడ హౌసెస్ అయితే చాలా బాగుంటాయండి, పిల్లలకి ఆడుకోవడానికైనా ఇంకా మనం వాకింగ్కి వెళ్ళడానికైనా అంటే బాగుంటుంది ప్లేస్. ఇంకా ఈవినింగ్ టైంలో కూడా ఒక వీడియో తీసానండి, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి. ఇంకా ఈ హౌస్లో డైలీ అంటే 2 డేస్ నుంచి ఈ హౌస్లోనే వచ్చేస్తున్నాయి వ్లాగ్స్. ఇంకా ఆ హౌస్లో ఉన్నా సరే ఇంకా పెట్టట్లేదు వ్లాగ్స్ అయితే. ఇంక ఇక్కడైతే బట్టలు అయితే ఇంకా కంఫర్ట్ అయితే వేసేసి జాడీ చేస్తున్నానండి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఉతికేస్తున్నాను. మళ్ళీ వాటర్ బంద్ అయ్యాయి అనుకోండి, మళ్ళీ పైన మోటార్ అన్నీ అయిపోతాయి అన్నట్లుగా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఆల్రెడీ ఒకసారి అయితే జాడీ చేశాను, ఇది సెకండ్ టైము. ఇంక ఇక్కడైతే చూసారు కదా, ఇంకొక పెద్ద టబ్ అయితే పెట్టుకున్నాను. మా పిల్లల యూనిఫామ్ అన్నీ అయితే వాష్ చేస్తున్నానండి. ఇంక ఈ విధంగా అయితే ఇంక ఇక్కడైతే ఇంకా అది అంటే జాడించడం అన్నీ అయిపోయింది. మిద్దె పైకి అయితే వచ్చేసాను. చూసారు కదా, ఎండ అయితే ఫుల్ వచ్చేసిందండి. ఇంకా ఎండ కారేస్తేనే కదా బట్టలు నీట్గా ఉంటాయి అన్నట్లుగా ఎండ కారేస్తున్నాను. కానీ మళ్ళీ ఈ మధ్య కొంచెం వర్షం పడే స్టార్ట్ అయిందండి. వర్షం అయితే ఇంకా బట్టలు అయితే ఆరట్లేదు. అయినా స్టాండ్ ఉంది కదా అనేసి ఇంకా స్టాండ్ పైన అయితే ఇంట్లోనే పెట్టేసి స్టాండ్ పైన అయితే ఆరేస్తుంటాను. ఇంక ఇక్కడ ఎండ వచ్చేస్తే ఇంకా ఆఫ్టర్నూన్కి అంతా ఆరిపోతాయండి. పైన తీగలు అయితే చాలా ఉన్నాయి, ఎన్ని బట్టలైనా ఆరేసుకోవచ్చు. ఇంక ఈ విధంగా అయితే ఈవినింగ్ కాదండి మార్నింగ్, ఈవినింగ్ అంటున్నాను మర్చిపోయి. మార్నింగ్ అయితే నేను ఎప్పుడు ఈవినింగ్ టైంలో వాష్ చేయను. వాషింగ్ మిషన్ అయినా సరే హ్యాండ్ వాష్ అయినా ఎర్లీ మార్నింగ్ ఆరేసామనుకోండి ఆఫ్టర్నూన్కి అంతా ఆరిపోతాయి. ఆఫ్టర్నూన్కి అంతా తీసుకొని వచ్చేద్దాం అన్నట్లుగా. ఇంక ఇవి తీగలు కిందికైతే ఉన్నాయండి. అక్కడ ఒకటి పిల్లర్ ఉంది కదండి, అది ఎలా పడిపోయిందో మేము రాకముందే పడిపోయింది. అది ఉండింటే కొంచెం హైట్లో అయితే వచ్చేసేవి బట్టలు. ఇవైతే కొంచెం మడత పెట్టేసి ఇలాగా వేసేస్తున్నాను. ఇంక ఇక్కడ సరిపోవులే కిందికైతే వచ్చేస్తున్నాయి అనేసి ఇంక ఇటు సైడ్ కూడా ఆరేద్దాం అన్నట్లుగా ఆరేస్తున్నాను. అక్కడ కనిపిస్తుంది కదండి హౌస్. ఫస్ట్ అయితే మేము ఇంతకుముందు ఆ హౌస్ అయితే చూసామండి 3 మంత్స్ బ్యాక్. కానీ థర్డ్ ఫ్లోర్ అన్నట్లుగా ఇంకా మళ్ళీ తీసుకోలేదు రెంట్కైతే. ఇంకా మళ్ళీ అయితే ఇక్కడ అంటే కొంచెం పిల్లలకు ఆడుకోవడానికైనా అలాగా కింద అయితే బాగుంటుంది కదండి, పై నుంచి కిందికి రావాలంటే కష్టం కదా అనేసి థర్డ్ ఫ్లోరు. ఇంకా అక్కడ కనిపించే హౌసు, ఆ హౌసు అంటే ఇప్పుడు వేరే వాళ్ళు ఫుల్ అయిపోయిందిలేండి. ఇక్కడ హౌసెస్ అంటే మొత్తం ఫుల్ అయిపోయాయి. ఇంకా మేము వచ్చే టైంకి ఇది ఒక హౌస్, ఇంకొక హౌస్ అయితే ఖాళీగా అయితే ఉన్నాయి. మేమైతే ఈ హౌస్కి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడైతే ఇంకా బట్టలు అన్నీ అయితే ఆరేస్తున్నాను ఈ విధంగా అయితే. ఇంకా బట్టలు ఆరేయడం అయిపోతే కిందికి వెళ్ళేసి వంట అయితే స్టార్ట్ చేసేయాలండి. డోర్ మ్యాట్లు నిన్న ఈవినింగ్ వాష్ చేశాను, అవి ఈవినింగో మార్నింగో ఆరలేదు అనేసి అలాగే పెట్టేశాను అనుకుంటా. ఇంక ఇక్కడ అన్నీ అయితే ఆరేస్తున్నానండి బట్టలు అయితే. చూసారు కదా ఎన్ని హ్యాండ్ వాష్ చేశాను అనేసి అనిపిస్తుంది వీడియో వాయిస్ ఇచ్చేటప్పుడు అయితే. ఇంకా అంటే 4-5 ఇయర్స్ నుండి మళ్ళీ వాషింగ్ మిషన్ యూజ్ చేస్తున్నాను కదండి. ఒకేసారి బట్టలు ఉతకడం ఒక మళ్ళీ 1 వీక్ నుంచి అలవాటు చేసుకున్నాను.
ఇంకా మళ్ళీ ఇక్కడైతే ఇంకా క్లిప్స్ అయితే పెట్టేస్తున్నాను. ఒక క్లిప్, ఈ క్లిప్స్ అన్నీ ఒక బిర్యానీ బకెట్ ఉంటుంది కదండి, ఆ డబ్బాలు అయితే పెట్టుకున్నాను. అంటే ఏవి పడేయకుండా ఇలాగ యూజ్ చేసుకోవచ్చండి, ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా ఈ బిర్యానీ డబ్బాలు అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ పైకి ట్రైపాడు, ఇది ఏమంటారు క్లిప్పుల డబ్బా, ఇంకోటి ఏంటంటే బట్టలు అన్నీ ఎత్తుకొని వచ్చేసానండి. అక్కడ మీకు కనిపిస్తూ ఉంటుంది కదా ట్రైపాడు. ఏదైనా ఇంకా అంటే వీడియో తీసేటప్పుడు ఇలా ఉంటాయండి వీడియో కష్టాలు. ఇంకా అన్నీ తీసుకొని రావాలి పైకి, మొబైలు, స్టాండు, మళ్ళీ అన్నీ తీసుకొని వచ్చేసేలోపు 2 టైమ్స్ అయితే తిరగాలి. ఇంకా తప్పదు కదండి, ఏదైనా ఇంట్రెస్ట్గా చేస్తే చేసుకోవాల్సిందే కదా అన్నట్లుగా ఇంకా చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే ఇంకా అన్ని బట్టలు అయితే అయిపోయాయి. ఇంకా వాటర్ కూడా బంద్ అయిపోయాయి. ఇంక ఇక్కడైతే చూసారు కదా, మనం మిషన్లో వేస్తే డ్రై అయిపోతాయి పూర్తిగా. ఇక్కడ మనం హ్యాండ్ వాష్ చేస్తే వాటర్ వాటర్గా ఉండిపోతాయి. ఇక్కడ మా పిల్లలది యూనిఫామ్కి అయితే బటన్స్ అయితే పెడుతున్నానండి, అంటే పడిపోకుండా ఉంటాయి కదా గాలికి అన్నట్లుగా. ఇంక ఇక్కడైతే ఇంక అన్ని బట్టలు అయితే ఆరేయడం అయితే అయిపోయిందండి. ఇంక ఇప్పుడైతే కిందికి వెళ్ళేసి వంట అయితే స్టార్ట్ చేసేస్తాను. అప్పటికే 7 అయిపోయింది. అయినా మా పిల్లలకి 8:30 కదండి, వంట ఎంతసేపు అవుతుంది. నేను వంట గురించి ఎక్కువ టెన్షన్ పడనండి, ఎందుకంటే 4 బర్నర్ కదా, ఈజీగా అయిపోతుంది. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ హాల్లో నిద్రపోతున్నాడు, ఏదైనా సౌండ్ చేస్తే ఇంకా అరుస్తాడు అన్నట్లుగా చూస్తూ తనని ఇంక ఇక్కడైతే చిన్నగా అయితే తీస్తున్నాను. అంటే ఎవరికైనా కోపం వచ్చేస్తుంది కదా నిద్రపోయేటప్పుడు డిస్టర్బ్ చేస్తే అన్నట్లుగా. ఇంక ఇక్కడైతే నేను చూసారు కదండి ఎంత చిన్నగా అయితే తీసి పెడుతున్నాను. ఇంకా ఇలాగైతే ఇంకా ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేద్దాం అన్నట్లుగా చేస్తున్నాను. ఈరోజైతే పూరి చేద్దాం అనుకుంటున్నాను. పూరి కుర్మా ఇంకా పులిహోర అనుకుంటా, గుర్తు లేదండి ఏం చేస్తున్నాను అంటే వాయిస్ ఇచ్చేటప్పుడు ఇంకా చూస్తాను. అంటే వీడియోస్ అయితే తీసి పెట్టుకుంటాను కానీ కొంచెం ఏమంటారు ఎడిటింగ్ కష్టం అవుతుంది, పిల్లలతో అవ్వదు కదా. ఇంకా ఈ వీడియో కూడా నైట్ టైం అయితే ఎడిటింగ్ చేసి పెట్టుకున్నాను. ఇంకా స్కూల్కి వెళ్ళాక మార్నింగ్ అయితే వాయిస్ ఇస్తున్నానండి. ఈ వీడియో కొంచెం లెంత్ అయితే అయ్యిందండి, అయినా నేను ఇంత లెంత్ ఎప్పుడు పెట్టాను కదండి. ఇది ఒక్కసారి అయితే ఇంకా స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. అంటే ఎప్పుడు ఒక 15 మినిట్స్ లోపే పెడతాను. ఈరోజు ఎంత స్కిప్ చేసినా ఎంత చేసినా సరే ఎంత కట్ చేసినా నాకైతే లెంత్ అయితే అయిపోయిందండి వీడియో. ఇక్కడ పులిహోర కోసం అనేసి చింతపండు అయితే నానబెట్టి పెట్టేస్తున్నానండి. మా పిల్లలకు పులుపు అంటే చాలా ఇష్టము. టమోటా కర్రీ, పులిహోర, లెమన్ రైసు, టమోటా రైసు అలాగా పులుపు ఏవి పెట్టినా సరే, ఇంకా మిరియాల రసంలో మనం పులుపు వేస్తాం కదండి, అలాగే ఏదైనా పులుపు ఉండాలి వాళ్ళకి. నాకు అస్సలు ఇష్టం ఉండదు పులుపు, కానీ వాళ్ళ డాడీ లాగా వాళ్ళకి ఇష్టము పులిహోర, లెమన్ రైస్ అవన్నీ ఇష్టంగా తింటారు. ఇంకా నేనైతే లంచ్ బాక్స్కి ఇంకా పులిహోర ప్రిపేర్ చేద్దాము, మార్నింగ్ టిఫిన్ కోసం పూరి చేద్దాం అన్నట్లుగా చింతపండు చూసారు కదండి, ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. ఇంకా నువ్వా నేనా అన్నట్లుగా ఉంది. అంటే ఫ్రిడ్జ్లో పెడితే గడ్డ కట్టినట్లుగా అయిపోతుంది కదండి. ఎంత అలాగా తీస్తున్నా రావట్లేదు. ఇంకా కొద్దిసేపు బయటికి పెడతామనేసి మర్చిపోయాను. ఇక్కడ చూసారు కదండి, ఒక నిమ్మకాయ సైజ్ అంతా అయితే ఇంకా చింతపండు అయితే నానబెట్టి పెట్టుకొని ఇంకా లెమన్ రైస్ అయితే కలిపేస్తాను. ఇంకా మా పిల్లలు ఇష్టం అండి, పూరి కావాలంటే పూరి తింటారు, లెమన్ రైస్ అంటే లెమన్ రైస్ తింటారు. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ అయితే పల్లీలు అయితే తీసుకొని వచ్చేసాడు. తీసుకొని వచ్చినప్పుడు ఇవి ఎంత ఉంటాయో ఏమో తెలియదు కానీ క్వాంటిటీ బాగా కొంచెం పల్లీలు ఎక్కువగానే పడతాయండి. ఇంకా తీసుకొచ్చినప్పుడల్లా ఇంకా పల్లీలు ఎక్కువగానే అయిపోతుంటాయి. అంటే దోశ, చిత్రాన్నంలో కానీ ఇది ఉంటుంది కదండి, ఉగ్గానిలో కానీ ఇడ్లీలోకైనా చట్నీ అవన్నీ ప్రిపేర్ చేస్తాం కదండి. కొంచెం పల్లీలు ఎక్కువగానే యూజ్ చేస్తుంటాను నేనైతే. మామూలు వాళ్ళకి ఉగ్గానిలో వేయాలి, ఉప్మాలో వేయాలి, అలాగా ఫేవరెట్ అండి. ఈ మధ్య ఎందుకో ఇష్టపడట్లేదు. ఇంతకుముందు అంటే ఉగ్గానిలో నేను వేయకపోతే ఈ బుడ్డలు ఉంటాయి కదండి, వేయకపోతే అడిగి మరీ వేయించుకునేవాళ్ళు. ఇంక ఇప్పుడు వేసినా సరే పక్కకైతే వేసేస్తున్నారు ఎందుకో. ఇంకా అవి వాళ్ళ డాడీ అయితే తినేస్తాడు. ఇంక ఇక్కడైతే ఇంకా చింతపండు అయితే నానబెట్టి పెట్టేస్తున్నాను. చింతపండు నానబెట్టేలోపు ఇంకా ఇక్కడ రైస్ అయితే కొలిచి పెట్టుకుంటున్నానండి. ఇంకా ఆఫ్టర్నూన్కి లంచ్ బాక్స్ కావాలి కదా. ఇంకా హడావిడిగా అయిపోయిందండి. ఎర్లీ మార్నింగే బట్టలు ఉతకడము, బయట క్లీన్ చేయడము, ఇంకా మళ్ళీ ఇంకా కసు కూడా కొట్టలేదు ఇంట్లో. అంటే మా హస్బెండ్ నిద్రపోతున్నాడు కదా, తను లేచిన తర్వాత మళ్ళీ తనను హాల్లో పడుకున్నాడండి. మా పిల్లలేమో బెడ్రూమ్లో పడుకున్నారు. ఇంకా బెడ్స్ అన్నీ సర్దిన తర్వాత అయితే కొంచెం నీట్గా ఉంటుంది కదా, లేకపోతే ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే ఫస్ట్ కసు కొడతాను కదండి. ఈరోజు ఇంకా మా పిల్లలు నిద్ర లేవలేదు, మా హస్బెండ్ నిద్ర లేవలేదు. ఇంక ఈ లోపు నా వర్క్స్ అన్నా బయట ఒకటి మనం కంపల్సరీగా అయితే క్లీన్ చేయాలి కదండి. ఇంకా బయట క్లీనింగ్ అయిపోయింది కదా, లోపల నిదానంగా చేద్దాంలే అన్నట్లుగా హౌస్లో ఇంకా పిల్లలు మా హస్బెండ్ నిద్రపోతున్నారని చెప్పాను కదా, వాళ్ళు స్కూల్కి వెళ్ళాకన్నా లేకపోతే మా హస్బెండ్ నిద్ర లేచిన తర్వాతనన్నా ఇంకా కసు కొట్టేదిలే అన్నట్లుగా ఫస్ట్ అయితే ఈ వర్క్స్ అన్నీ చేసుకుంటున్నానండి. ఇక్కడ చూసారు కదా, నేను ఆశీర్వాదే యూజ్ చేస్తానండి. ఆశీర్వాద్ ఒక్కటే యూజ్ చేసినా సరే పొంగుతాయి పూరీలు. నేనేం చేశానంటే అండి, ఓ ప్రయోగాలు చేసేస్తుంటాను. ఇంతకుముందు వేసినప్పుడు బొంబాయి రవ్వ టేస్ట్ అనేది బాగున్నాయి. నార్మల్గా మనము హోటల్ స్టైల్లో వస్తాయి కదండి పూరీలు, అలాగా మీకు కూడా చూపిద్దాము ఎలా పొంగుతాయనేసి చూపిద్దామనేసి చేశానా. కానీ ఈరోజు ఎలా అయిందో మీరైతే చూసేయండి. ఇంకెక్కడైతే పూరీ పిండి అయితే కలుపుతున్నానండి. ఇక్కడ వచ్చేసి బొంబాయి రవ్వ కొద్దిగా వేసుకోవాలండి, నేను ఎక్కువ ఎక్కువ వేసేసానా, ఇంకా అందుకనేసి కొంచెము గట్టిగా అయితే వచ్చేసాయి పూరీలు. మా పిల్లలు ఇంత గట్టిగా ఉన్నాయనేసి అంటున్నారు పూరీలు. అంటే నార్మల్గా నేను అంటే పొంగుతాయండి బాగా చేస్తే. ఈసారి మాత్రం ఎప్పుడైతే వీడియో తీద్దామన్నప్పుడే అప్పుడే సరిగ్గా రావండి వంటలు అనేసి అనుకున్నాను నేనైతే. ఇక్కడైతే ఇంకా పూరి పిండి అయితే కలిపేస్తున్నాను. కలిపేసి ఇంకా పక్కన పెట్టేసి ఇంకా కుర్మా కూడా ప్రిపేర్ చేయాలి కదండి. నేనైతే కుర్మాలో పచ్చిమిర్చి వేసేదాన్ని. ఈరోజు ఇంకా వెజిటేబుల్స్ అన్నీ అయిపోయి వచ్చాయి. వెజిటేబుల్స్ కూడా తీసుకొని వచ్చాడు మా హస్బెండ్. అదైతే రేపటి వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. ఇంకోటి మా హస్బెండ్ జాబ్ కూడా అడుగుతున్నారండి అందరూ, మా హస్బెండ్ జాబు ఏంటి అనేసి. నేనైతే తీసానండి వీడియో. అంటే రీసెంట్గా బయటికి అయితే వెళ్ళాము, అప్పుడు మా హస్బెండ్ కొంచెం వర్క్ ఉందనేసి నన్ను కూడా తీసుకెళ్ళాడు స్కూల్ దగ్గరికి. అలాగా అక్కడ కూడా తీసాను కొద్దిగా ఆ క్లిప్ అయితే ఇంకా నెక్స్ట్ వ్లాగ్లో అయితే యాడ్ చేస్తాను. ఇప్పుడైతే ఈ వీడియోస్ అన్నీ ఉన్నాయి కదండి, ఇవి అయిపోయిన తర్వాత ఇంకా ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. ఇంక ఇక్కడైతే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను కదండి. పూరి పిండి కలిపేసాను. ఇక్కడ ఆనియన్స్ అయితే తీసి పెట్టుకున్నాను. ఇక్కడ హాట్ వాటర్ కూడా వేడి పెట్టేస్తున్నాను. మా పిల్లల్ని 7:30 ఆ టైంకి నిద్ర లేపుతానండి. అంతలోపు హాట్ వాటర్ అయితే వేడి అవుతాయి. ఇంక ఇప్పుడు 7 ఆ టైం అవుతుంది అనేసి చెప్పాను కదండి, అందుకనేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను వంట. 7కి స్టార్ట్ చేసే 7:30 8 లోపు అయితే అయిపోతుందండి. ఒక్కొక్కసారి ఇంకా మార్నింగే స్టార్ట్ చేస్తాను. ఇంకా వీళ్ళు 8:30కి అలాగ వెళ్తారు కదా, ఏం హడావిడి ఏం లేకుండా నిదానంగా చేసుకుందాంలే అన్నట్లుగా. ఇంక ఇక్కడైతే ఇంకా ఆనియన్స్ ఉంటాయి కదండి, అవి అయితే ఒకటి తీసుకున్నాను, అంటే కుర్మా కోసము.
ఇంకా పచ్చిమిర్చి ఏం లేవు కదా, పచ్చిమిర్చి ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది కుర్మాలో. నేనైతే పచ్చిమిర్చి లేవన్నట్లుగా ఇంకా కొద్దిగా కారం అయితే వేసేసాను. ఇక్కడ మా చిన్న పాప అయితే నిద్ర లేచేసి వచ్చేసి ఫస్ట్ బాటిల్లో వాటర్ పట్టడం తన డ్యూటీ అండి. ఇంకా వాటర్ అయితే నింపేస్తుంది. వాళ్ళక్క నిద్ర లేవకముందే తనైతే నిద్ర లేచేసి వాటర్ అయితే పట్టేస్తుంది. ఇంక ఇక్కడైతే నేనైతే ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టేసుకుంటానండి. ఇంకా అదే కుర్మా కోసం అనేసి ఆనియన్స్ ఈ విధంగా ఇంకా కట్ చేసి పెట్టుకున్నాను ఒకటి. చూసారు కదా, ఒక్కటే అయితే సరిపోతుందండి ఆనియన్స్, మరి ఎక్కువ అయినా బాగుండదు. ఇంక ఇక్కడైతే ఒక సైడ్ ఏమో వాటర్, ఇంకొక సైడ్ రైస్, ఇంకొక సైడ్ ఏమో పులిహోర కోసము చింతపండు ఇలాగా గుజ్జు అయితే తీసి పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి కుర్మా కోసము ఇన్ని అంటే 4 పొయ్యిలు ఉంటే 4 గిన్నెలు అయితే పెట్టేశానండి 4 పొయ్యిల మీద. ఇంక ఈ విధంగా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వేసేసుకుంటాను. నాకు ఎప్పటి నుంచో ఉండేదండి 4 బర్నర్ తీసుకోవాలి తీసుకోవాలనేసి. ఇప్పుడు 2 ఇయర్స్గా 4 బర్నర్ అయితే యూజ్ చేస్తున్నాను. ఫైనల్గా ఇంకా ఏదైనా అనుకున్నాను అనుకోండి తెచ్చుకుంటాను. ఇంకా అలాగా ఇక్కడైతే చూసారు కదండి. ఇంకా ఇక్కడ ఒక సైడ్ ఏమో పల్లీలు అందరికీ తెలిసే ఉంటుంది కదా పులిహోర. ఇంకా ఇక్కడ కుర్మా కోసం అనేసి ఆనియన్స్ అయితే లైట్గా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ పల్లీలు కూడా ఫ్రై చేసేసుకుంటున్నాను. అన్నిట్లో ఒకే గరిటె ఎందుకులే అన్నట్టుగా సపరేట్ సపరేట్గా అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడ రైస్ కూడా అవుతుంది, అంటే ఉడుకుతుందండి రైస్ అయితే. నేనైతే రైస్ కుక్కర్లో పెట్టట్లేదు, మా పాప షాక్ వచ్చింది ఒకసారి అనేసి చెప్పింది, అందుకనేసి అప్పటి నుంచి పెట్టట్లేదు. ఇప్పుడున్న స్విచ్ బోర్డు కూడా ఇక్కడ నేనైతే మిక్సీకి అయితే వేయట్లేదండి. రీసెంట్గా నేను హౌస్ షిఫ్ట్ అయ్యాక అంతా జిడ్డు జిడ్డు ఉందండి కిచెన్ అనేసి నేనేం చేశాను, అంతా వాటర్ వేసేసి కడిగి స్క్రబ్బర్తో స్క్రబ్ చేసేసి నీట్గా చేద్దామన్నట్లు ఇంకా నా చెయ్యి పోయిందండి రుద్ది రుద్ది అలాగా. ఇంకా తర్వాత మళ్ళీ స్విచ్ బోర్డు ఉంటుంది కదండి, స్విచ్ బోర్డులో వాటర్ ఏం పడ్డాయి, నేను చూసుకోకుండా స్విచ్ ఆన్ చేసేసానా, సడన్గా షాక్ కొట్టిందండి. ఇంకా కొద్దిసేపే కాబట్టి ఏం ఇవ్వలేదు, ఒకవేళ ఎవరు లేకుంటే అలాగా అనేసి భయం వేసేసి ఇంక అప్పటి నుంచి మిక్సీ అయితే హాల్లోకి అయితే తీసుకొని వచ్చేసి అయితే వేసేస్తానండి. ఇంకా అలాగా భయం వేసేస్తుంది. అంటే మనం ఇంట్లో ఎవరైనా ఉంటే సరిపోతుంది, ఎవరు లేనప్పుడు షాక్ అలాగ వచ్చేసి అన్నట్లుగా ఇంకా స్విచ్ బోర్డు కూడా ముట్టుకోవడం మానేశాను. ఏముంది లేండి, ఒక 10 మినిట్స్ లేట్ అయినా సరే ఇంకా హాల్లోకి తీసుకొని వచ్చేసి మిక్సీకి అయితే వేసేస్తున్నాను. ఇంక ఇక్కడైతే కుర్మా కోసం అనేసి ఇంకా చెప్పాను కదండి, ఇంకా అందులో సాల్ట్, పసుపు, కారం, ఇంకా ఇది శనగపిండి ఉంటుంది కదా, శనగపిండి కూడా ఉంటలు లేకుండా అదేంటి లంప్స్ ఉంటాయి కదా, లంప్స్ లేకుండా కొంచెం కలుపుకుంటాను. ఇంకా ఈ విధంగా కొద్దిగా కారం వేసినా టేస్ట్ పర్లేదు బాగానే వచ్చింది. ఫస్ట్ టైం వేసాను కారము, లేకపోతే అది ఏమంటారు పచ్చిమిర్చి సాల్ట్ మిక్సీకి వేసేసి వేసేదాన్ని. ఇంక కూడా ఒక సైడ్ అయితే ఇంకా చింతపండు రసం అయితే వేసేసాను కదండి పులిహోర కోసం, అక్కడ ఉడుకుతుంది. ఇక్కడనేమో ఆనియన్స్ ఉడకడం కోసం అనేసి వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా అయితే ఇంకా మార్నింగ్ మార్నింగే మా పిల్లలకి ఇష్టమైన ఫేవరెట్ పూరి అయితే ప్రిపేర్ చేద్దామనేసి ఇంకా కుర్మా అయితే చేస్తున్నాను. ఇంక ఇందులోకి శనగపిండి అయితే కొద్దిగా తీసుకున్నానండి, ఒక 4 స్పూన్స్ అలాగా ఉంటుందేమో. ఇంక ఇందులోనే వాటర్ లంప్స్ లేకుండా కలుపుకోవాలి. ఇంకా ఈ విధంగా అయితే చూసారు కదా, ఇంకా ఇలాగైతే అందరికీ తెలిసే ఉంటుంది, కానీ బ్లాగ్ కదండి. ఇంకా మళ్ళీ కొంతమంది ఏమో మీ వంటలు సింపుల్గా ఉంటాయి సిస్టర్ చూపియండి అనేసి అడుగుతుంటారు, అందుకనేసి చూపిస్తుంటాను. ఇంక ఇక్కడైతే ఇంకా చూసారు కదండి, లంప్స్ లేకుండా ఈ విధంగా. అంటే నేను ఎటువంటి మసాలాలు అవన్నీ ఏమీ యూజ్ చేయనండి పిల్లల కోసం అనేసి. నార్మల్గా సింపుల్గా ఈజీగా అయిపోయేటట్లు ఒక హాఫ్ అన్ అవర్ వంట అండి నాది, సింపుల్గా అయిపోతుంది. ఎప్పుడైనా సరే వంట ఈజీగా చేసేస్తాను. పిల్లలు ఏది అడిగినా సరే అప్పటికప్పుడు ఫాస్ట్గా వేడి వేడిగా అయితే చేసేసి ఇస్తుంటాను. ఇంక ఇక్కడ చూసారు కదా, ఇటు సైడ్ అయితే పెడదాము. ఇంక ఇక్కడ ఏమంటారు పూరి కోసం అనేసి పెట్టేద్దాం అనేసి ఇక్కడ రైస్ కూడా అయ్యిందండి, రైస్ కూడా పక్కన పెట్టేస్తున్నాను. ఇంక ఇప్పుడైతే పూరి అయితే ప్రిపేర్ చేయాలి. ఈ వీడియోకి వాయిస్ ఇస్తుంటే నాకు అస్సలు ఇంట్రెస్ట్ రావట్లేదు, అంటే లెంత్ అయిపోయింది కదండి. మీరు కూడా బోర్ అనిపించిందో లేదో కామెంట్ చేయండి. లేదు సిస్టర్ ఇలాగే లెంత్ పెట్టండి అంటే లెంత్ పెడతాను, లేదు ఒక 10 మినిట్స్ ఒక 15 మినిట్స్ అలాగే అంటే అలాగే కంటిన్యూ చేస్తానండి. కానీ ఈ వీడియో చెప్పాను కదండి, చాలా ఎడిటింగ్ చేశాను, లెంత్ తగ్గిద్దామనేసి, అయినా సరే వచ్చేసింది. ఇంక ఇది ఒక్కసారికి అయితే అడ్జస్ట్ చేసుకోండి. ఇంక ఇక్కడైతే ఇంకా ఈ బాండీ అయితే ఇందాక పులిహోర కోసం అనేసి ఉడికిచ్చాను కదండి. ఇప్పుడు పూరి చేయాలంటే బాండీ కావాలి కదా, ఉందండి పెద్దది బాండీ, మా అమ్మ రీసెంట్గా తీసుకొని వచ్చేసింది. కానీ అంత పెద్దది ఎందుకు అంటే ఎంతమంది అన్నా చాలామంది వచ్చేసారు అనుకోండి, ఒక 10 మెంబర్స్కి సరిపోయేంత ఏదైనా ఉప్మా కానీ అలాగా ప్రిపేర్ చేసేంత పెద్ద బాండీ మనకి ఎందుకండి అన్నట్లుగా, అంటే ఎవరైనా వచ్చినప్పుడు యూజ్ అవుతుంది. ఇంకా మా 4 మెంబర్స్కి ఇది సరిపోతుందిలే అనేసి ఆయిల్ అయితే వేసేసి పూరి పిండి కూడా తడిపేసాను కదా, కొంచెం పూరీలు అయితే కొంచెం గట్టిగా అయితే వచ్చేసాయి. ఇంకా పూరి అయితే ప్రిపేర్ చేద్దాం అన్నట్లుగా ఇంక ఇక్కడ ఆయిల్ అయితే వేసేసాను. ఆయిల్ అయితే ఇంకా వేసేసి హీట్ అయిన తర్వాత ఇంకా పూరి అయితే ప్రిపేర్ చేసేస్తుంటాను. మా అక్కకి మా అమ్మకి చాలా భయం అండి ఇలాగ ఆయిల్ ఫుడ్ ఏదైనా చేసేటప్పుడు. ఆయిల్ ఇంతకుముందు ఒకసారి మా అమ్మ వాళ్ళు సంక్రాంతి అప్పుడు వీడియో తీసాను అనుకుంటా, అది కారం చుట్టల కోసం అనేసి పిండి తడిపి పెట్టేశారండి. చేస్తుంటే అవి మొత్తం బబుల్స్ వచ్చేసి మొత్తం ఈ హౌస్ మొత్తం ఆయిల్ పడిపోయింది. ఇంకా అలాగా కొంచెం భయం ఎందుకో వాళ్ళకి ఆయిల్ వస్తువులు. నాకేం అనిపించదు, నేను ఎప్పుడైనా చేస్తూ ఉంటాను కదండి ఇలాగా, నార్మల్గానే ఈజీగానే చేసేస్తుంటాను ఆయిల్ ఫుడ్ ఏదైనా సరే ఇలాగా. ఇంకా పూరి కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. అలాగే ఎందుకైందో ఇప్పటికీ అర్థం అవ్వదు మా అమ్మ వాళ్ళ ఇంట్లో. ఇంకా మొత్తము ఆ పిండి మొత్తం పడేసారండి. ఇంకా తడిపింది కారం చుట్టల కోసం అనేసి ఉంటుంది కదండి, అది మొత్తం పడేసారు ఎందుకులే అన్నట్లుగా. ఇక్కడ పూరి అయితే పొంగట్లేదు అనేసి చెప్పాను కదండి, కొంచెం పొంగుతున్నాయి, కొన్ని పొంగట్లేదు. ఇక్కడ ఫైనల్గా శనగపిండి కూడా వేసేస్తున్నాను. కలిపేసి ఒక 2 మినిట్స్ అంతే సిమ్లో పెట్టేసి, మళ్ళీ ఎక్కువ పెద్దగా పెట్టేశారనుకోండి ఈ క్లాట్ అయిపోతుంది కదండి శనగపిండి ఊరికే ఊరికే. ఇంక ఇక్కడ మూత అయితే పెట్టేస్తున్నాను. ఇంక ఇక్కడ పూరి కూడా చేసేస్తున్నాను. ఇంకా ఫైనల్గా మొత్తం అయితే అయిపోయాయి పూరీలు చేయడము. ఇంకా కుర్మా కూడా అయిపోయిందండి, లాస్ట్లో చూపించేసాను. ఇక్కడ పులిహోర అయితే కలుపుతున్నాను. పులిహోర కోసము ఇందాక రైస్ కుక్కర్లో పెట్టాను కదా, ఇప్పుడు పప్పు కుక్కర్లో కలిపేసి ఇంకా నాకు పిల్లలకి ఆఫ్టర్నూన్కి ఇదే అండి. ఇంక ఈ విధంగా చింతపులుసు కూడా ఒక గిన్నెలో తీసి పెట్టుకున్నాను కదా బాండి కావాలనేసి, ఇంకా చింతపులుసు అయితే ఇందులో వేసేస్తున్నాను. కొద్దిగా ఏదైనా మిగిలితే అది చింతపులుసు ఫ్రిడ్జ్లో పెడతాను. ఇంకా మా పిల్లలు ఎప్పుడన్నా అడిగారు అనుకోండి అప్పటికప్పుడు కొంచెం వేడివేడిగా అయితే ఇవ్వచ్చు. ఇక్కడైతే టేస్ట్ అయితే చూస్తున్నాను. ఇంక ఇక్కడ ఫైనల్గా పల్లీలు అయితే క్రిస్పీగా ఉండాలంటే ఫస్ట్ పల్లీలు అయితే ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలండి, తర్వాత ఇందులో కలిపేసేయాలి. ఇంకా ఫైనల్గా ఇక్కడ చూసారు కదండి పులిహోర, అదే చింతపండు పులిహోర అండ్ కుర్మా, పూరీకి కుర్మా అండి. ఇంకా పూరీలు కూడా చూపిస్తాను. పూరీలు అయితే ఒకటైతే ముడుచుకుపోయింది ఇలాగా, అంటే లాస్ట్లో వేసేసాను ఎందుకు అలాగ అయిపోయింది. ఇంకా ఫైనల్గా పూరీలు కూడా రెడీ అయిపోయాయి. ఇంక ఈరోజు అయితే ఇలాగ సింపుల్గా అయితే చేసేసుకున్నాను వంటలని. ఇంకా బెడ్రూమ్ కూడా సర్దాను. సర్దేటప్పుడు ఏం చూపించలేదు, మళ్ళీ డైలీ అదే రొటీనా సిస్టర్ అంటారనేసి సర్దిన తర్వాత అయితే చూపించాను. ఇంక ఈ విధంగా హాలు, కిచెను అన్నీ కిచెన్లోకి వెళ్ళాలండి. హాలు బెడ్రూమ్ ఒకటి అయిపోయింది. ఇంకా కిచెన్ చూసారు కదా, కిచెన్ అయితే ఈ విధంగా ఉంది. కిచెన్లో కూడా నీట్గా చేసేసాను అనుకోండి, ఇంకా నా వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోతాయి. ఇంకా ఫ్రెష్ అవ్వచ్చు. ఒక సిస్టర్ అడిగింది అనేసి చెప్పాను కదా రీసెంట్గా, మీ వర్క్స్ అయిపోయిన తర్వాత స్నానం చేస్తారా ముందే చేసేస్తారా అనేసి. నేనైతే వర్క్స్ అయిపోయిన తర్వాతనే చేసేస్తానండి ఎప్పుడైనా సరే. మళ్ళీ వర్క్స్ ఇన్ని వర్క్స్ పెట్టుకొని మనం స్నానం చేసినా వేస్టే కదండి. అందుకనేసి మొత్తం కంప్లీట్ అయిపోయేలోపు నాది 10, 9 ఆ టైం అవుతుంది. ఇంకా ఆ టైంకి స్నానం అయితే చేసేస్తాను. ఇంక ఇక్కడైతే చూసారు కదా, కౌంటర్ టాప్ అయితే ఇది చిన్నగా ఉందండి, ఈజీగా అయిపోతుంది నాకు క్లీన్ చేయడానికి. ఇంకా అంటే ఒక్కోసారి అనిపిస్తుంది కొంచెం పెద్దగా ఉండింటే బాగుండేదేమో అనేసి, మళ్ళీ తర్వాత ఏమనిపిస్తుంది ఇలాగే బాగుందిలే తొందరగా వర్క్ అయిపోతుంది అన్నట్లుగా. అంటే ఏదో ఒకటైతే మనమైతే మనకు నచ్చజెప్పుకొని అడ్జస్ట్ అయితే అవ్వాలి. ఇంకా అలాగే అంటే ఏదైనా సరే వండినవి పెట్టడానికి కూడా చిన్నగా ఉందండి. ఇంకా అంతే ఎల్ షేప్ ఏదో పెట్టారు కదా, చిన్నగా అయితే వచ్చేసింది. ఇంక ఈ విధంగా ఇంకా స్టవ్ అయితే క్లీన్ చేసేస్తున్నాను. అంటే డైనింగ్ ఏరియా ఇది పెద్దగా ఇచ్చేసారు, కిచెన్ మాత్రము డైనింగ్ ఏరియా రెండు కలిపే కదండి. ఇంకా కిచెన్ చిన్నగా అయితే ఉంది, ఇంకా పర్లేదులే మనకి సరిపోతుందిలే అన్నట్లుగా. ఇంక ఇక్కడైతే కిచెన్లో సెల్ఫ్లు తక్కువ ఉన్నాయనేసి విండో కూడా వదలలేదండి, విండో దగ్గర కూడా పెట్టేశాను నేను. ఇంకా కొన్ని ఇక్కడ బ్లూ కలర్ డ్రమ్ కనిపిస్తుంది కదండి కింద, ఆ డ్రమ్లో కూడా వేసేసాను. అంటే యూజ్ అవ్వనివన్నీ అందులో వేసేసాను, ఇంకా సగానికి సగము. ఇంక ఇవన్నీ ఇంకా డైలీ యూజ్ చేసేవి ఆ డబ్బాలన్నీ పైన పెట్టాను కదా అవన్నీ అయితే. ఇంక ఇక్కడైతే ఇంకా పైన అయితే కౌంటర్ టాప్ అయితే క్లీన్ చేసేసాను. ఇంకా కొంచెం కబోర్డ్స్ అవి ఉంటే ఇంకా నీట్గా అనిపిస్తుంది కదండి, అంటే ఏవి బయటికి కనపడకుండా నీట్గా అయితే ఉంటుంది. ఇంక ఇక్కడ చూసారు కదా, ఇంకా క్లీన్గా అయితే కౌంటర్ టాప్ అయితే చేసేసాను. ఇంకెప్పుడైతే ఇంకా అవి కొన్ని గిన్నెలు ఉన్నాయి కదండి, అవి కూడా కడిగేసి నా వర్క్ అయితే ఇంకా అన్నీ కంప్లీట్ అయిపోయినట్లే. ఇంకా అవి కూడా కడిగేస్తాను. ఇంకా గ్యాస్ స్టవ్ అన్నీ నీట్గా అయితే తుడిచేసాను. ఇంకొక క్లాత్ అయితే సపరేట్గా పెట్టుకుంటాను కదండి, ఇదే వాష్ చేస్తుంటాను, ఇది దీంతోటే తుడిచేస్తుంటాను. ఇంకా బయట ఏం ఆరేయను, ఆఫ్టర్నూన్కి అంతా ఆరిపోతుంది. ఇంక ఇక్కడ మొన్న మా ఫ్రెండ్ ఏమో అడిగింది, ఇక్కడ సెల్ఫ్లు ఉన్నాయి కదా, సెల్ఫ్ల పైన ఇక్కడ డబ్బాలు పెట్టావు కదా అదంతా జిడ్డు పట్టుకుంటుందేమో అనేసి అనింది. కానీ ఇంకా వాళ్ళు అక్కడే ఇచ్చారండి, ఇంకా మనకి ప్లేస్ కూడా ఎక్కువ లేదు, ఇంకా అందుకనేసి అక్కడే పెట్టేశాను.
ఇంక ఇక్కడైతే ఇంక ఇదైతే క్లాత్ అయితే వాష్ చేసేసి ఇంక ఇక్కడ పెట్టేసి ఇంకా ఇప్పుడైతే ఆ కొన్ని గిన్నెలు ఉన్నాయి కదండి, అవి కూడా కడిగేస్తాను. ఇవి వచ్చేసి ఆఫ్టర్నూన్ కోసం నా కోసం అనేసి ఇంకా అన్నీ ఇందులో షిఫ్ట్ చేసేసి, చూసారు కదా చిన్న చిన్న బాక్సెస్లో అలాగా పప్పు అవి ఏమన్నా ఉంటాయనుకోండి, కర్రీ కానీ ఏమన్నా అందులో లంచ్ బాక్సెస్ ఉంటాయి కదండి, ఆ బాక్సెస్లో అయితే పెట్టేసుకుంటాను. ఇక్కడ నిన్న నైట్ కడిగినవన్నీ సర్దేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇవి కడిగి అక్కడ బోర్లించాలంటే మిగతావన్నీ ఖాళీగా ఉండాలి కదండి, లేకపోతే మళ్ళీ వాటిపైన అన్నట్లుగా ఇంక ఇక్కడైతే ఇంకా అన్నీ అయితే క్లీన్ చేస్తున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా. ఇది ఒక్కటి ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేసానులేండి. ఇంకా గిన్నెలు కూడా కడిగేస్తే ఇంకా నా మార్నింగ్ బిజీ మార్నింగ్ రొటీన్ అయితే కంప్లీట్ అయితే అయిపోతుందండి. ఇంక ఈ విధంగా అయితే అన్ని వర్క్స్ మార్నింగ్ మార్నింగే. ఇంక ఇద్దరు పిల్లలు ఉన్నా సరే ఈరోజు మా పిల్లల్ని అస్సలు చూపించలేదండి వ్లాగ్స్లో, అంటే నా వర్క్సే సరిపోయాయి ఈరోజు. ఇంకా నెక్స్ట్ వ్లాగ్లో అయితే చూపిస్తాను. అంటే మా పిల్లలు కూడా ఇష్టపడే వాళ్ళు ఉన్నారు కదండి, అందుకనే చెప్తున్నాను. ఈరోజు అయితే మా చిన్న పాప ఒక్కటి కనిపించింది, ఇంకా మా పెద్ద పాపను ఇంకా అసలు టైం లేదండి. ఒక్కోసారి వాళ్ళని వీడియో షూట్ చేయడానికి కూడా ఇంట్రెస్ట్ ఉండదు, ఎందుకంటే ఇంకా ఇప్పటికే వీడియోలు ఎంత అయిపోయింది కదా అన్నట్లుగా. ఇంకా ఫైనల్గా ఇంకా సింక్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఈ సింక్ కూడా ఏదైనా టిప్స్ ఉంటే చెప్పండి నాకు. ఈ సింక్ దగ్గరికి వచ్చిన ప్రతిసారి నేను ఏమనుకుంటానంటే ఇంతకుముందు సింక్ నీట్గా పెట్టేసాను అనేసి చూపించేదాన్ని కదా, ఇప్పుడు సింక్ చూపించడానికి కూడా వాటర్ వాటర్ అంతా అలాగైపోయింది. ఏమైనా టిప్స్ ఉంటే నాకైతే షేర్ చేయండి సింక్ క్లీనింగ్కు కూడా. ఇక్కడైతే ఇంకా అంతా క్లీన్ చేసేసి సింకు కిచెన్ అన్నీ. ఇంక ఇవి వచ్చేసి వెజిటేబుల్స్ ఇవి బాక్సెస్ ఉంటాయి కదండి, అవి వెజిటేబుల్స్ అయిపోయాయి అందుకనేసి పచ్చిమిర్చి యూజ్ చేయలేదని చెప్పాను కదా. ఇవన్నీ నిన్న నైట్ కడిగి పెట్టేశాను. ఎప్పుడు అంటే ఎప్పుడు పని తక్కువగా ఉందనుకుంటే అప్పుడు వేరే మీ రిమైనింగ్స్ ఇదే అండి, రిమైనింగ్ వర్క్స్ ఏమన్నా ఉంటే చేసుకుంటాను. సడన్గా పలకడానికి రాలేదు అంటే మిగతా వర్క్స్ ఏమన్నా ఉంటే చేసేసుకుంటాను. ఇంకా ఫైనల్గా కిచెన్ అయితే క్లీన్ చేసేసానండి. ఇంక ఈ విధంగా అయితే అయిపోయింది నా కిచెన్ అయితే. ఇంకా నీట్గా అయితే పెట్టేశాను. ఈవినింగ్ వరకు అయితే ఇంకా ఏ వర్క్ ఉండదండి. ఇంకా ఫైనల్గా చూసేసారు కదా. ఇంక ఇదే అండి ఇవాళ వీడియో. ఇంకా లాస్ట్లో అయితే మీతో అయితే ఒకసారి అయితే మాట్లాడతాను. ఇంకా చూసారు కదా. ఇంక ఇది వచ్చేసి పక్కన ఉన్నది వచ్చేసి మంచినీళ్ళు అండి, బోర్ వాటర్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు టైం వచ్చేసి 9 అవుతుంది. ఇంక ఇదే అండి ఇవాళ వీడియో. ఈరోజు మార్నింగ్ 6 గంటల నుంచి 9 గంటల వరకు అయితే నా బిజీ మార్నింగ్ రొటీన్ అయితే మీతో అయితే షేర్ చేశాను. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా ముందు వీడియోస్ కూడా చూసేయండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మీకు వ్లాగ్స్ ఇష్టమో కాదో కూడా కామెంట్ చేయండి.